రథం పడుతున్నారు జనాలు. అది మన జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ లో కూడా తెలిసిన విషయమే. 2 ఏళ్ల ప్రజా ప్రభుత్వం పాలన చూసినాక ప్రజలు ఇచ్చిన తీర్పు జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ లో నవీన్ అన్నను గెలిపించినారు. మరి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పథకాలైనా, అమలు పరుస్తున్న పథకాలైనా, చేస్తున్న పనులైనా అన్ని కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. మన రాష్ట్రాన్ని మొత్తం అప్పుల ఊబిలో దించిన బీఆర్ఎస్ పార్టీ మన రేవంత్ అన్న ఎక్కడ కూడా వెనక్కి పోకుండా, మన రేవంత్ అన్న అయినా, సీఎం గారైనా, డిప్యూటీ సీఎం గారైనా, మంత్రులందరూ కూడా ఒక సంకల్పంతో ముందుకెళ్తున్నారు. వాళ్ళు ఎంత అప్పుల కుప్ప చేసినా కానీ మనం ప్రజలకు మాట ఇచ్చినామని చెప్పి గెలిచిన రెండో రోజుకెళ్ళే ఉచిత బస్సు ప్రయాణం, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ అయినా, ఆరోగ్యశ్రీ పరిమితిని 5 లక్షల నుంచి 10 లక్షలకి పెంచడం అయినా, మహిళా గ్రూపులకైతే లెక్కలేనన్ని వస్తున్నాయి. వడ్డీ లేని రుణాలు అయితే లెక్కలేనన్ని ఉన్నాయి. దాంతో పాటుగా ప్రమాద బీమా అని 2 లక్షల లోబడున్న రుణాలు ఎవరికైనా ఏదైనా అయితే మాఫ్ చేయడం అయినా చాలా ఉన్నాయి. మహిళలకి బస్సులు రెంట్ చేసి వాళ్ళకి సంఘాలకు అప్పచెప్పడము, సోలార్వి, పెట్రోల్ బంక్స్, మనకు కూడా రాయపర్తి మండలంలోనే పెట్రోల్ బంక్ కూడా రావడం జరిగింది. అది నిజంగా అదృష్టంగా భావించవచ్చు. ఆల్రెడీ నారాయణపేటలో ఒకటి రన్ అవుతుంది. ఇప్పుడు మన రాయపర్తికి కూడా శాంక్షన్ అయింది రాయపర్తి మండలానికి. ఇంకా రాబోయే రోజుల్లో అట్లాంటివి చాలా చేసుకోవచ్చు. సన్న బియ్యం అయితే ముందు ఎమ్మెల్యే ఎలక్షన్స్ ముందు చెప్పలేదు, కానీ మాట ఇవ్వకపోయినా పేదవాళ్ళకి ఒక బుక్కడు బువ్వ తిన్నా తృప్తిగా తినాలి, ఉన్నోడికి లేనోడికి తిండి దగ్గర ఏం తేడా అని చెప్పి చేయడము జరిగింది. అందరూ కూడా సన్న బియ్యము ఇంతకు ముందు లెక్క పిండి పట్టించుకున్నాడో లేకపోతే కోళ్ళ ఫామ్లకు అమ్ముకున్నాడో చేయట్లేరు, తృప్తిగా వండుకొని తింటున్నారు. నేను కూడా ఒక 3-4 చోట్ల తిన్నా ఇప్పటికి. సన్న బియ్యం చాలా బాగుంది. మళ్ళా ఆ సన్న బియ్యముతో పాటు బోనస్ వేయడం అనేది కూడా రైతులకు అది చాలా మంచి పథకం. రైతులని అంటే ఉత్సాహపరుస్తూ ఎక్కువ మంది సన్న అంటే ప్యాడీ వేసే విధంగా ఈ ప్రోగ్రామ్ అనేది జరుగుతుంది. ఇంకా అనేక పథకాలు, ఇంతకుముందు వాళ్ళ ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాము, అది ఇస్తాం, ఇది ఇస్తాం అని చెప్పి ఎక్కడ ఇచ్చిన దాఖలాలు లేవు. కానీ మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 2 ఏళ్లలోనే మనం 75,000 పైన ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకుంటా పోతే, అన్ని కూడా ఒకదాని తర్వాత ఒకటి చేస్తున్నాం. అన్నిటికన్నా ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లు ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇల్లు వచ్చినాయి. ప్రతి పేదవాళ్ళకి ఇంకా 2 విడతలు ఉన్నాయి. ఈ 2 విడతలు, ఈ ఒకటో విడత, మొత్తం 3 విడతలు కలుపుకొని అన్న అయిపోయేసరికి ఏ పేదవాళ్ళు ఏ ఊర్లో అయినా ఏ తండలో అయినా ఏ పేదవాళ్ళు కూడా మాకు ఇల్లు లేదు అనే మాటే ఉండదు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా కవర్ అవుతారు. ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇళ్ళకి కొదవ లేదు. ఎన్నంటే అన్ని ఇల్లు తప్పకుండా ప్రతి పేదవాళ్ళకు వస్తాయి. ఇంకా నేను ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఇక్కడ 2,000 కోట్లకు పైబడి అభివృద్ధి పనులు ఇప్పటికే తీసుకొని వచ్చిన.
రెండేళ్లలోనే. ఇంకా రాబోయే రోజులలో కూడా అనేకమైన అభివృద్ధి పనులని తీసుకొని వస్తా. ఒకటే సంకల్పం నాకు కూడా, ప్రతి మండలంలో ఒక మంచి పని చేయాలని ఆ విధంగా ప్లాన్ చేసుకుంటూ వస్తున్నా. ఫస్ట్ నుంచి కూడా అదే ప్రకారంగా వెళ్తున్నాం. ఇప్పటి మటుకు సక్సెస్ఫుల్గా చేసుకొస్తున్నాం. రాబోయే రోజులలో కూడా పాలకుర్తి నియోజకవర్గం ఇప్పటికే అభివృద్ధిలో ముందుంది. ఎప్పటికీ కూడా అభివృద్ధిలో పాలకుర్తి నియోజకవర్గాన్ని ముందే ఉంచుతాని ఆ రోజు వాళ్ళకి మాట ఇచ్చిన, అదే విధంగా పాలకుర్తి ప్రజలకు మాట ఇచ్చిన విధంగా అభివృద్ధిని ముందే ఉంచి వాళ్ళకి ఒక బిడ్డలాగుండి ఇక్కడ పనులు చేస్తా అని చెప్పిన అదే విధంగా చేసుకొస్తున్నా అని తెలియజేస్తున్నా.
మేడం ఒకటి.